V S three six nine న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో శానిటైజేషన్ విభాగంలో పనిచేస్తున్న దారివేముల సురేష్ గత నెల ఇరవై తొమ్మిది తారీఖున ఆత్మహత్యకు చేసుకొని విచారణపై నంద్యాల జిల్లా పాములపాడు గ్రామంలో ఈరోజు మాల మహానాడు జిల్లా అధ్యక్షులు అబ్రహం అంకన్నలు మాట్లాడుతూ, చనిపోయిన దారివేముల సురేష్ కుటుంబానికి దేవస్థానం వారు అన్ని విధాలుగా సహకరించాలని వారు కోరారు.
ఆయన వేధింపులు తట్టుకోలేక సురేష్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సురేష్కు ముగ్గురు పిల్లలు, భార్య ఉన్నారు.
లేని యెడల భారీ ధర్నాలతో ఉధృతం చేస్తామన్నారు.
కాబట్టి సురేష్ కుటుంబానికి ఇరవై లక్షలు ఎక్స్గ్రేషియా, ఒక ఉద్యోగము, ఆ కుటుంబానికి ఒక ఇల్లు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా సురేష్ కుటుంబ సురేష్ను ఎవరైతే ఆత్మహత్య చేసుకోవడానికి పురిగొల్పినారో అటు అటువంటి వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని ఈ సందర్భంగా మాల మహానాడు జిల్లా అధ్యక్షునిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడ రాష్ట్రంలో దళితులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ దాడులను అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వ ప్రభుత్వానికి ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆత్మకూరు మండలము కిష్టాపురం గ్రామంలో దళితులను నరికి చాలా బీభత్సం సృష్టిస్తే గుడక ఈ రోజు గుడక వాళ్ళను అరెస్టు చేసే చరిత్ర లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దళితులనే ఒక చిన్న చూపుతో అధికారులు కూడా స్పందించ స్పందించకపోవడంతో మేము విచారం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఆ కిష్టాపురం దళితులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా సురేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని, సురేష్ను ఆత్మహత్యకు గురి.